చెప్పండి.
గోవిందనామ ప్రచార సేవా సంఘం విజయవాడ వారి ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి ఈ గోవింద నామాలు ప్రతులు అయితే రాసేది ఏదైతే ఉందో వారు కరీంనగర్ గోవిందపతి సేవా సమితి కరీంనగర్ వారి ఆధ్వర్యంలో నిర్వహణ జరుగుతుంది. వారు ఈ గోవిందపతి సేవా సమితి కరీంనగర్ ఆధ్వర్యంలో మాకు ఈ అభయాంజనేయ స్వామి దేవాలయం రామ్నగర్కు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ రామ్నగర్లో చాలామంది వందలాది మంది ఈ గోవిందనామ ప్రతులను రాయడం జరుగుతుంది. ఈ నాలుగు వందల యాభై ఎనిమిది నాలుగు వందల యాభై వరకు గోవిందనామాలు రాస్తూ ఈ గోవిందనామాలు చదవడం ఇటువంటి కార్యక్రమాన్ని మాకు శైలజారెడ్డి గారు మరియు భాగ్యలక్ష్మి అక్కయ్య గారు వారి యొక్క మా మీద అభిమానంతో మేము అడగంగానే మాకు ఈ ప్రతులు పంపించడం జరిగింది. కాబట్టి ఈ ప్రతులు మా వీధిలో ఉండేటువంటి భక్తులకు, వెంకటేశ్వర స్వామి భక్తులకు ఇవి ఇచ్చి రాయించుకొని తీసుకొచ్చి ఇక్కడ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రోగ్రాం నిర్వహించి ఈ శైలజారెడ్డి గారికి మరియు భాగ్యలక్ష్మి అక్కయ్య గారికి వీటిని వితరణ చేయడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే శ్రీరంగం నుండి అయోధ్య వరకు రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు నాలుగు నెలల పాటు వెయ్యి మంది భక్తులతో పాదయాత్రలో బంగారు పాదుకలను చేయించుకొని ఆ రాముల వారికి సమర్పించడానికి శ్రీరంగం నుండి అయోధ్యకు వెళ్తున్నారు. అందులో భాగంగానే కరీంనగర్ మీదుగా రాబోయే కొన్ని రోజులలో కరీంనగర్ కూడా రథం వస్తుంది. ఆ రథం వచ్చినప్పుడు కూడా మేమందరం దానికి స్వాగతిస్తాం. వెంకటేశ్వర దేవాలయం మార్కెట్లో ఉన్నటువంటి దేవాలయం గోవిందపతి సేవా సమితి పాలవేడు శ్రీనివాసరావు గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాలవేడు శ్రీనివాసరావు గారికి అభయాంజనేయ స్వామి దేవాలయం తరపున కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే మాకు ఈ ఈ కరీంనగర్లో అవకాశం ఇచ్చినటువంటి శైలజారెడ్డి గారికి మరి భాగ్యలక్ష్మి అక్కయ్య గారికి అభయాంజనేయ స్వామి దేవాలయం తరపున కృతజ్ఞతలు. ఈ రాసినటువంటి భక్తులకు మా కృతజ్ఞతలు చేస్తూ నిర్వహించుకుంటాను. నా పేరు బొమ్మకంటి కిషన్, దేవాలయ కార్యకర్తను, విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షుని, జిల్లా సేవా అంతే. మళ్ళీ అదే మీరు చెప్పండి, చెప్పు ఇప్పుడు చెప్పు, నీ పేరు పరిచయం చేసుకోండి ముందు. ఇటు చూడండి.
నా పేరు భాగ్యలక్ష్మి, గోవిందపతి శ్రీవారి సేవా సమితి మాది. ఇది గోవిందనామ ప్రచార సేవా సంఘం వాళ్ళు శ్రీరంగం నుంచి అయోధ్యకి పాదయాత్రగా వస్తున్నారు కాబట్టి మనకు ఈ అవకాశాన్ని గోవిందకోటి అనేసి అయోధ్యలో గోవిందకోటి స్తూపంని స్థాపించినారు. దానికి గాను మనం గోవిందనామాలు రాయడానికి వీలుగా మనకు గోవిందకోటి ప్రచారానికి ఇది ఈ ప్రచారణ సేవా సంఘం వాళ్ళు మనకిచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని వీటిని గోవిందనామాలుగా రాసి మనం వాళ్ళకి అందజేస్తున్నాం వీటిని.
దేవుని దేవుని ఒకసారి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
రండి, కలెక్ట్ చేయండి. ఇక్కడ
ఆ, రెడ్డి గారు ఇంకేంసేపు అంటూనే ఉండండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అందరు రాసిన పత్రాలను కలెక్ట్ చేసి తీసుకొని పోతుండే ఇది ఈరోజు.
మిత్ర మైత్రి ఛానల్ రేపు సాయంత్రం వీలైతే వీలైతే మైత్రి ఛానల్ వస్తుంది ఈ బొమ్మలు. మరి రండి శ్రీలత, ఇంకా అడగాలి.
ఏం చేస్తారంటే మంచి స్పీచ్ ఇవ్వాలి.
ఆ, ఇస్తా ఇస్తా.
శ్రీవారి
అవును, చెప్పు చెప్పు చెప్పు.
పాలవేడి శ్రీనివాస్ గారు.
ఆ?
పాలవేడి శ్రీనివాస్ గారు.
వాళ్ళ
పాల మాకు బాబాయ్ గారు అండి. మేము దీన్ని సద్వినియోగం చేసుకోవడం తెలియజేశాం.
ఒకసారి బ్యానర్ ఫోటో కూడా తీయండి, బ్యానర్ తీద్దాం.